వాయమ్మ, ఫస్ట్ టైం వింటున్నాను నన్ను మాట అన్నావు.
జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా.
జోహార్ జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి దివంగత మహానేత డాక్టర్ విఎం రంగా గారి ముప్పై ఆరవ వర్ధంతి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా ఆయనకు నివాళులర్పిస్తున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా రాజకీయాల్లో ఎంతకాలం ఉన్నది ఉన్న ఉన్నామని కాదు, ఉన్నంతకాలం ఏ విధంగా ప్రజలకు మేలు చేశామనేటువంటి నినాదానికి సరిగ్గా రంగా గారి జీవిత చరిత్ర మనందరికీ కూడా ఒక స్ఫూర్తి. ముఖ్యంగా పేదల కోసం, పేదల ఇళ్ల కోసం, పేదల ఇళ్ల పట్టాల కోసం నడి రోడ్డు మీద తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా రోడ్డు మీద కూర్చొని వాళ్లకు హక్కులు కల్పించేటువంటి క్రమంలో ప్రాణాలు అర్పించినటువంటి మహానుభావుడు విఎం రంగా గారు. అటువంటి నాయకుడు ఈరోజు రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క యువకుడికి కూడా స్ఫూర్తిదాతగా మేమందరం కూడా భావిస్తూ, తప్పకుండా విఎం రంగా గారు పేద ప్రజల కోసం, ప్రజల కోసం ఏ విధంగా అయితే పాటుపడ్డారో తప్పకుండా ఆయన స్ఫూర్తితో ఆయన బాటలో నడుస్తూ ఆయన ఆశయ సాధన కోసం మనందరం కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఆయన ముప్పై ఆరో వర్ధంతిని ఘనంగా నివాళులు అర్పించుకుంటా ఉన్నాం.